హలో అండి, ఈరోజు Sunday special Hyderabadi special chicken dum biryani చూపించబోతున్నాను. దీన్ని మనం సింపుల్గా ఇంట్లో ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. దీనికోసం ఒక హాఫ్ కిలో చికెన్ని తీసుకున్నాను. దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, అంటే ఇవన్నీ నేను మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, బిర్యానీ ఆకు, తర్వాత ఇది రాత పువ్వు, కొంచెం ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, హోల్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని తర్వాత దాంట్లో కొంచెం పెరుగు, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, కొంచెం ఒక హాఫ్ చెక్క నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని తర్వాత కొంచెం కస్తూరి మెతి కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక 1 or 2 hours marinate చేసుకోవాలి. తర్వాత దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరు, అంటే మనం బిర్యానీ చేసే ఒక half an hour before basmati rice మనం ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీ. నేనైతే ఒక హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో బాస్మతి రైస్ వేసుకున్నాను. దాన్ని బాగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. తర్వాత ఒక పాత్ర తీసుకొని అందులో 1.5 లీటర్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా పౌడరు, మొత్తం హోల్ గరం మసాలా కూడా వేయాలి. దాంతోపాటు షాజీరా కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాస్మతి రైస్ వేసి ఒక 70% కుక్ చేసుకొని మనం దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత ఇది 2 అవర్స్ తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని ఒక 15-20 మినిట్స్ ఇలాగా కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకొని అందులో హాఫ్ పీసెస్ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకున్న ఈ బాస్మతి రైస్ని వేసుకొని దాని మీద కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని మనం ముందు పక్కనే తీసి పెట్టుకున్న ఈ చికెన్ కర్రీని కూడాను పైన అడ్జస్ట్ చేసేసుకోవాలి. దీంట్లోనే మళ్ళీ పైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, ఒక ఎగ్, తర్వాత లాస్ట్లోని కొంచెం జీడిపప్పు, పైన ఒక 2-3 స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం ఇలా టిష్యూ పేపర్స్తో
లిడ్ పైన పెట్టుకొని 20 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలండి.
ఎంతో టేస్టీ టేస్టీ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. రెస్టారెంట్ స్టైలే కాదేనండి, రెస్టారెంట్ టేస్ట్ కూడా వచ్చింది ఈ దమ్ బిర్యానీ. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఆ పీస్ కూడా బాగా కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ దమ్ బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియో కోసం నా ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.